నాయుడుపేట MB News. మున్సిపాలిటీ అప్రూవల్ లేకపోయినా అక్రమ కట్టడాలు, సచివాలయ సిబ్బంది నోటీసులు ఇచ్చిన బెదరని భవన నిర్మాణదారుడు. అటు are and B స్థలాన్ని మరియు మున్సిపల్ స్థలాన్ని అడ్డాగా మార్చుకుంటున్న భవన యాజమాన్యం. మున్సిపల్ అధికారులు మరియు సచివాలయ సిబ్బంది ఏం చేస్తున్నారంటూ విమర్శలు. రాజకీయ అండదండలతో జరుగుతుందా లేక మున్సిపల్ కమిషనర్ భరోసానా? అధికారులకు ఏమైనా ముడుపులు అందాయా? అప్రూవల్ లేకుండా కట్టడం వెనుక ధైర్యం ఏమిటి? తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డిఎస్ఆర్ కళ్యాణ మండపం పక్కన వెంకటేశ్వరపురం వీధిలో రోడ్డు పక్కనే సిరి ఫర్నిచర్ వారు ఏడు అంకణములలో మున్సిపల్ అప్రూవల్ లేకుండానే దాదాపుగా నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ నిర్మించడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా అటు are and B స్థలాన్ని మరియు మున్సిపల్ స్థలాన్ని అడ్డాగా మార్చుకుంటూ సిమెంట్ రాయి అన్ని రోడ్లపైన వేసుకుంటూ వచ్చేపోయే వాహనాలకు ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి దురుసుగా సమాధానం చెబుతూ, గతంలోనే నేను కూడా ప్రభుత్వ సంస్థలలో పనిచేసిన వ్యక్తినే, నాకు తెలియని రూల్స్ అంటూ ఏమీ లేవు అంటూ సచివాలయ అధికారులకు నోటీసులు ఇచ్చిన బెదిరని సిరి ఫర్నిచర్ భవన నిర్మాణ యాజమాన్యం. ఇంత ధైర్యం ఇతనికి ఎలా వచ్చింది అంటూ మున్సిపల్ అధికారులకు బాగానే ముడుపులు అందాయా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇకనైనా సంబంధిత అధికారులు ఇలాంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.